కావ్యను తలుచుకుంటూ బిగ్ బాస్ హౌస్లో ఎక్కెక్కి ఏడుస్తూ ఉన్నారు నిఖిల్. అయితే నిఖిల్ ఆ రోజు సింగిల్ అని చెప్పారు. ఈ రోజు కావ్య కోసం ఎందుకు ఏడుస్తున్నారు అంటూ చాలామంది అభిమానులకు డౌట్ వచ్చింది. అయితే బిగ్ బాస్ హౌస్లో స్టేజ్ మీద ఉన్నప్పుడు అలా చెప్పకపోతే నేను బిగ్ బాస్ హౌస్లో ఏ తప్పు చేసినా ఏది చేసినా కావ్యను టార్గెట్ చేస్తారు అందరూ. అప్పుడు కావ్య అలాంటి సమస్యలను ఎదుర్కోకూడదని నేను ముందుగానే సింగిల్ అని చెప్పుకొచ్చాను. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి యాక్టర్ నిఖిల్ అయితే ఎంట్రీ ఇచ్చేశారు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరకు పరిచయం అయ్యారు నిఖిల్. ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సీరియల్ ద్వారా మెప్పించి ఊర్వశివో రాక్షసివో అందరినీ ఆకట్టుకున్నారు ఆ సీరియల్తో. అయితే దాని తర్వాత నీతోని డ్యాన్స్, అలానే ఆహనా పెళ్ళంట వెబ్ సిరీస్తో అందరినీ అలరించారు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ మొదటి సీరియల్లో గోరింటాకు సీరియల్తో పరిచయమైన కావ్యను నిఖిల్ ఇద్దరు కూడా ప్రేమలో ఉన్నారు అంటూ చెప్పుకొచ్చారు. అయితే మొన్న నిఖిల్ బిగ్ బాస్ స్టేజ్ మీద సింగిల్ అనడంతో ఒక్కసారిగా అభిమానులు డిసప్పాయింట్ అయిపోతూ వచ్చేశారు.